ఇదే అడవిలో పగ తీర్చుకోవడం కోసం ఎదురు చూస్తుంది. అసలు మీ అక్క చావుకి కారణం ఎవరో తెలుసా? శైలు! శైలుకి చిన్నప్పటి నుండే డబ్బు మీద విపరీతమైన పిచ్చితో పెరిగింది. చంపేస్తాను.
అదంతా వాళ్ళ పిచ్చి అన్నయ్య. నేను చాలాసార్లు వెళ్ళాను, నాకు ఏం కాలేదు కదా. నువ్వు వదినని తీసుకొని వెళ్ళు, ఏం కాదన్నయ్యా.
నీకు నా పగకి ఎలాంటి సంబంధం లేదు. ఇక్కడి నుండి వెళ్ళిపో, పో. దయచేసి నా భర్తని కూడా వదిలేయండి. ప్లీజ్ ప్లీజ్, మీకు దండం పెడతాను, వదిలేయండి ప్లీజ్. చెప్తున్నా కదా, పోవే. వెళ్ళి అందరినీ పిలుచుకొని వచ్చి ఆయన్ని కాపాడుకోవాలి.
ఈ పాటికి ఆ దెయ్యం ఇద్దరిని చంపేసి ఉంటుంది. ఇదేంటి వదిన వచ్చేస్తుంది, చావలేదా? వదిన ఏమైంది? ఇక్కడ ఉన్నావేంటి? అన్నయ్య ఎక్కడా?
ఆ దెయ్యం మీ అన్నయ్యని చంపేస్తుంది శైలు. వెంటనే వెళ్ళి అందరిని తీసుకొద్దాం, పద పద శైలు.
అసలు మీరు ఈ టైంలో అడవిలోకి ఎందుకు వెళ్ళారు? అక్కడికి వెళ్ళొద్దు అని నాన్న చెప్పారు కదా. ఎందుకు వదినా ఇలా చేశావు? నీ వల్లే అన్నయ్య చనిపోయాడు, నువ్వే అన్నయ్యని చంపేశావు.
నిజంగా నాకేం తెలీదు శైలు. ఆ అడవిలోకి వెళ్ళకూడదని నాకు తెలీదు. నన్ను నమ్ము, మీ అన్నయ్యే తీసుకొని వెళ్ళారు.
ఈ పాటికి అన్నయ్య చనిపోయి ఉంటాడు. అంతా నీ వల్లే. అన్నయ్యని వదిలేసి వచ్చావు, నువ్వు కూడా ఆ దెయ్యం చేతిలో చచ్చిపోయే పనిగా ఎందుకు వచ్చేశావు? ఇక్కడ నుండి వెళ్ళిపో, లేకపోతే ఈ ఊరి వాళ్ళే నిన్ను చంపేస్తారు. పో!
ఏవండి, ఏవండి, ఎక్కడ ఉన్నారు? ఏవండి?
అమ్మా, తమ్ముడు, మీ ఇద్దరూ నన్ను క్షమించండిరా. సూర్య, అమ్మని జాగ్రత్తగా చూసుకోరా. నేను కూడా మీ దగ్గరికే వచ్చేస్తున్నానండి, వచ్చేస్తున్నాను.
<laughs> ఇంకా ఈ కుర్చీ నాదే. <laughs>
నేను వెళ్ళి ఆశయులు అంతు చూస్తాను, చంపేస్తాను.
వద్దురా మనవడా, నువ్వు అవసరం లేదు, మాయానే చూసుకుంటుంది.
మాయా ఆత్మ శాంతించాలి అంటే తను పగ తీర్చుకోవాలి. దానికోసం ఈ అడవి నుండి విముక్తి పొందాలి.
ఏం చేయాలో చెప్పు బామ్మ. మాయ కోసం నేను ఏమైనా చేస్తాను. నా అక్క చావుకు కారణం అయిన వాళ్ళకి కూడా శిక్ష పడుతుంది.
నువ్వు మాయా సమాధి దగ్గర ఒక పూజ చేయాలిరా.
చేస్తాను బామ్మ. కానీ దానికన్నా ముందు నేను మాయాని చూడాలి. ఇప్పుడు వెంటనే చూడాలి అని ఉంది. మాయా, ప్రతిక్షణం మీతోనే ఉండాలి అనిపిస్తుంది. నువ్వు లేకపోతే బ్రతకలేను అనిపిస్తుంది. మాయా, నాతోనే ఉండిపో.
బావా, నాకు మరొక జన్మంటూ ఉంటే నిన్ను పెళ్లి చేసుకొని చివరి వరకు కలిసే ఉంటాను బావా.
మాయా, ఆ శైలుకి కేవలం ఒక చావుతో శిక్ష పడటం నాకిష్టం లేదు. నా అక్క చావుకి కారణం అయినందుకు ఆ శైలు జీవితకాలం జైలు శిక్ష అనుభవించాలి. డబ్బు డబ్బు అని ఊగినందుకు నాలుగు గోడల మధ్య జైలులో ఉండాలి.
అలాగే బావా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఏయ్ శైలు, సూర్య వాళ్ళ అక్క చావుకి కారణం నువ్వే అని ఒప్పుకొని జైలుకి వెళ్తావా, లేకపోతే నా చేతిలో చస్తావా? చెప్పు.
వెళ్తాను మాయా, నేను జైలుకి వెళ్తాను. నన్ను వదిలేసే మాయా.
బావా, ఇక సెలవు, వెళ్తున్నాను.
బామ్మ, మాయా లేకుండా నేను ఉండలేకపోతున్నా. నేను హైదరాబాద్కి వెళ్ళిపోతున్నా. నేను ఎక్కడ ఉన్నా మాయానే గుర్తొచ్చిద్ది. నాకు మాయ కావాలి అనిపిస్తుంది బామ్మ.
మనవడా, మీరు ఇద్దరూ కలిసే చనిపోయారురా. నువ్వు మరొక జన్మ ఎత్తినప్పుడు మాయ కూడా ఎక్కడో ఒక చోట జన్మ ఎత్తి ఉంటుంది. నీ కోసం వస్తుందిరా.